హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పిలిస్తే పలికే దైవం వినాయకుడు. Omgamganapathi నమః. ఈ వీడియోలో pasupuvinayakudu అంటే పసుపు ముద్దతో చేసిన వినాయకుడిని పూజకు ముందు పూజించడం వెనుక అర్థం ఏంటో తెలుసుకుందాం. విఘ్నేశ్వరుడు గణపతి దేవుడు విఘ్నాలను తొలగించేవాడు. ఏ పూజా కార్యక్రమము శుభకార్యము ప్రారంభించే ముందు ఆయనను పూజిస్తే కార్యక్రమం విఘ్నాలు లేకుండా సాఫల్యంగా జరుగుతుందని నమ్మకం. పసుపు శుభము, మంగళము, ఆరోగ్యము, సౌభాగ్యానికి ప్రతీక. పసుపుతో గణపతి రూపము చేసి పూజించడం వల్ల ఆ శుభము మరింత పెరుగుతుంది. పసుపు గణపతి అనేది సరళత, పవిత్రతకు సంకేతం. ప్రత్యేక విగ్రహం లేకపోయినా పసుపుతో చేసిన వినాయకుడిని పూజించడం ద్వారా భక్తి, శ్రద్ధ ముఖ్యమని తెలియచేస్తోంది. ఏ మంత్రోపదేశము, ఉపనయనము, వివాహము లేదా పూజా కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు ముందు పసుపు గణపతిని పూజించడం అనేది ఆరంభం సక్రమంగా దేవుని ఆశీస్సులతో ప్రారంభం అవుతుందనే సంకేతం. అందుకే మొదట గణపతి, తరువాతే పూజ అని శాస్త్రం చెబుతోంది. దీనికి రాక్షస కథనం కూడా ఉంది. దానివల్లే పసుపు వినాయక పూజ ప్రాముఖ్యత వచ్చిందని చెప్తారు. ఒకసారి మహారాక్షసుడు భూమిపై దేవలోకంలో భయంకర విఘ్నాలు కలగజేశాడు. ఎవ్వరు యజ్ఞాలు పూజలు సక్రమంగా చేయలేని పరిస్థితి వచ్చింది. ఆ రాక్షసుడు తన వ్రతబలంతో దేవతలకే ఇబ్బందులు కలిగించాడు. పూర్వము త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో 3 నగరాలను నిర్మించుకొని దేవతలను, లోకాలను బాధించసాగారు. వీళ్ళ బాధలు భరించలేక దేవతలు, ప్రజలు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు తాను రక్షిస్తానని అభయమిచ్చాడు. శివుడు ఆలోచించి ఒక ఉపాయాన్ని చెప్పాడు. నందిని ఆ 3 నగరాలను తన కొమ్ములతో ఎత్తి పట్టుకోమన్నాడు. అప్పుడు శివుడు నంది కొమ్ములపై ఎత్తిన 3 నగరాలతో సహా త్రిపురాసురులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి తెగి పడిపోయింది. అదే పసుపు కొమ్ము. దానితో నందికి చాలా దుఃఖం కలిగింది. గణపతి అప్పుడు ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెతికి తెచ్చాడట. కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూచిన శివుడు, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోటిన మొలిచిన పసుపు కొమ్ములతోనే చూర్ణించగా వచ్చిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజింపవలసిందే అన్నాడట. వాటి నుంచి ఆ పసుపు కొమ్ములతో చూర్ణించిన పసుపుతోనే తయారు చేసిన పసుపు గణపతికి పూజ మొదలైందిట. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యాడు. Omgamganapathi నమః. వినాయకుడి పూజలో మనకు అతి ముఖ్యమైనది మనం మనసు పెట్టి స్వామి ఎదురుగా కూర్చొని ధ్యానం చేయడం. వినాయకునికి కుదురుగా కూర్చునే వాళ్ళంటే మహా ఇష్టం. ఆయన ఎప్పుడూ స్థిరంగా కూర్చుంటాడు. అందుకే పూజలో స్వామిని ఉద్దేశించి స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ, స్థిరాసనం కురు అని చదువుతారు. అందుకే గజాననుని ముందు రోజు కూర్చునే ప్రయత్నం చేయండి. మనం చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ప్రతి విషయము త్వరగా అర్థం అవడానికి ఇది బాగా ఉపకరిస్తుంది. కనుక గణపతి ఆరాధనను మన నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. వినాయకుడి పూజ తర్వాతే ఏ పూజ అయినా ప్రారంభం అవుతుంది. విఘ్నేశ్వరాయ నమః, సిద్ధిబుద్ధి సమేత గణపతాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. భాద్రపద మాసం శుద్ధ చవితి రోజు వినాయక చవితి కదా. ఈ వినాయక చవితి రోజు మాత్రమే మట్టి వినాయకుడిని పూజిస్తూ మిగతా రోజుల్లో అన్ని కార్యక్రమం అన్ని పూజల్లోనూ పసుపుతో చేసిన వినాయకుడిని మాత్రమే ఎందుకు పూజిస్తాం అన్నది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదా. ఈ పూజలలో మనం అనేక రకాల పళ్ళు, పువ్వులు, ఆహార పదార్థాలు నైవేద్యంగా పెడతాం కదా. అలాంటప్పుడు వాటి మీద క్రిమికీటకాదులు మనకు తెలియకుండానే వాళ్తాయి. దానివల్ల మన ఆరోగ్యం దెబ్బతినకుండా ఈ పసుపు క్రిమికీటక నాశిని కాబట్టి పసుపుతో వినాయకుడిని చేస్తే ఆ pasupuvinayakudu అన్నిటినీ దూరం చేస్తాడు. ఒక కొత్త అంశంతో మీ ముందుకు మీ పార్థ.